హాయ్ అండి అందరికీ. ఇప్పుడు సీజన్ ఏంటి అని అంటే నేరేడు పండ్ల సీజన్ అనమాట. సో మా అక్క వాళ్ళకు పక్కన, మా అక్క వాళ్ళకు కొంచెం దగ్గరలో ఒక పొలం ఉందన్నమాట. ఆ పొలంలో నేరేడు చెట్టు ఉంది. సో తెంపుకుందాం అనేసి వచ్చిన. జరుగు. పడ్డదిరా ఫోను, పగిలింది స్క్రీను. సో పళ్ళకైతే తెంపుకోవడానికి వచ్చిన. మంచిగా ఉన్నాయని?
సూపర్ ఉన్నాయి.
నువ్వు బాగాలేకున్నా బాగున్నాయి అంటావు, నేను తిన్నాక చెప్తా.
నేను షర్ట్ తెంపుతా.
బాగున్నాయి కానీ పరద బాగా చేసిర్రు కదా. ఇవి హైబ్రిడ్వి కావు, నాటు పళ్ళు అనమాట.
నేను నాటు పళ్ళు నాటు.
సో ఈ పళ్ళు షుగర్కి చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది అనమాట ఇవి తింటే.
నేను ఓ చిన్న కవర్ తెప్పు, లేదంటే ఏం పెట్టు
నీకు షుగర్ ఉందా ఏంది అందుకే తింటున్నావా అంటారు ఏంది? ఏం లేదండి, బట్ సీజన్ కదా,
తాతకు తీసుకోదా.
అంటే నిన్న ఇన్ని పెట్టిన నిన్న ఇంట్లో నిన్నున్నాయి తీసుకోపో.
ఏ సీజన్లో ఉండే ఫ్రూట్స్ ఆ సీజన్లో తింటే బాగుంటుంది.
నిన్ననే నిజమే
సో అందుకని చెప్పేసి
అమ్ముకున్న మస్తు పైసలు గారా రోడ్డు మీద.
ముఖ
కానీ అమ్ముకొని ఇయ్యరు, సారే ఉంటారు. కానీ ఆధార్ లోపల చెప్పెట్టాను ఒకసారి
ఈ పళ్ళు బాగుంటాయి కానీ గొంతులు ఇరకబడ్డట్టే ఉంటుంది.
ఒక్క దొరకలేదు.
సౌండ్ వస్తుందిరా.
అవును, ఫ్యాక్టరీస్ ఉన్నాయి ఇక్కడ.
అది దాంట్లో తయారు చేస్తున్నాను, తయారు చేస్తున్నా. దీంట్లో మస్తున్నాయిదా?
బాగున్నాయి పళ్ళు అయితే. ఒక్క నిమిషం.
మస్తున్నాయిదా? దీంట్లో దీంట్లో మస్తున్నాయిదా?
బేబీ ఉన్నాయి దావే. సో ఇలా వేసారు ఎందుకంటే పళ్ళు కింద పడితే పాడైతాయి అని చెప్పేసి మొత్తం గ్రీన్ది, ఇది ఏమంటారు దీన్ని, ఇది మ్యాట్ కాదు, ఇది గ్రీన్ది ఏదో సంచేసిర్రు.
మ్యాట్
అది కోళ్ళపారంది
చాలా బాగున్నాయి. బయట అమ్ముతారు, బట్ అవి హైబ్రిడ్, ఇవి నాటువి. సో సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఎందుకంటే బయట కొన్ని కొన్ని ఫుడ్లు ఉన్నాయి, సో అవి వాటి వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అనేది మనం చాలా వీడియోస్లో చూస్తూనే ఉన్నాం కదా. సో అలా కాకుండా అమౌంట్ వేస్ట్ చేసుకోకుండా న్యాచురల్గా ఫ్రూట్స్ తినండి, చాలా బాగుంటాయి.
ఇంకా చూస్తే మనకి భలే కదా. ఇంకా అగోడా మా చెట్టు ఉంది
ఇంకా మీకు వీలైతే పొలాలలో, చాలా పొలాలలో ఉంటాయి ఇవి, నేరేడు చెట్లు ఉంటాయి.
అగో మా చెట్టు కింద ఆడలే ఆడితే దగ్గరికి వచ్చేసేదాం మనం దగ్గరికి.
సో వెళ్ళి తినండి, హైబ్రిడ్ కంటే నాటువి బాగుంటాయి.
మామిడికాయలు
చెట్టు ఉంది అబ్బో, చెట్టు లోపల ఉంది. లోపల
ఎంత బాగున్నాయి తెలుసు అసలు.
చెట్టు లోపల
చెట్టు లోపల కూడా
చాలా బాగున్నాయి.
తెంపుకుంటా కానీ నాన్న పని చేస్తాడు, నా చెట్లు ఇక్కడ ఇట్లా తెంపుకుంటాడు కానీ కనిపించదు అది.
ఎట్లా పడ్డా చూడండి.
ఆకలి దాన్ని దాచిపెట్టాను.
అవునా? వదిలేస్తుందా ఇప్పుడు?
కనిపించదు.
కనిపించదా?
నాకు నాన్న చెప్తాను నిన్న మొన్న.
ఏంటిది? ఏంటిది?
అది కనిపించకుండా దాచిపెట్టినాడు.
CC camera.
ఇట్లా గ్రీన్ కలర్ వేసి పెట్టినాడు అది. గ్రీన్ కలర్ కలర్ వేసి పెట్టినాడు.
చాలా బాగున్నాయి. ఇంకా కొన్ని ఫ్రూట్స్ ఏమో ఒగరు ఎక్కువ ఉంటాయి, ఒగరు ఒగరు ఉంటాయి, తినాలనిపించదు. బట్ ఇవైతే తీయగా ఉన్నాయి, ఒగరు చాలా తక్కువ ఉన్నాయి. మా హస్బెండ్ చూడు ఎట్లా తింటుండు, అగడు పడ్డం లెక్క. మళ్ళీ ఎన్నడు దొరకరా నాయన అని. తిను. బాగున్నాయి అక్క పండ్లు.
అందరు వచ్చారా? బాగా వచ్చేసి కెమెరా ఉందిరా అనుకున్నాను.
వచ్చిండా బావా?